ఉమ్మడి కడప జిల్లాలలో నర్సింగ్, పారామెడికల్ కాలేజీల నిర్వహణ అరచేతిలో వైకుంఠం చూపించేలా ఉంది. కాలేజీల పేరుతో జరుగుతున్న దందా గురించి తెలిస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. ఆ దందా వెనుక ఉన్న గలీజ్ బాగోతాలను చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ భవంతిలో 2-3 కళాశాలలు నిర్వహిస్తున్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలాంటి వ్యవహారం ఇక్కడ మాత్రమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఉంది.
ఈరోజు కడప నగరంలోని విజయదుర్గ బీఎస్సీ కాలేజీ దగ్గరికి రావడం జరిగింది. ప్రధానంగా ఏదైనా ఒక నర్సింగ్ కాలేజీ నిర్మించాలంటే కనుక 37,000 స్క్వేర్ ఫీట్స్తో ఒక బిల్డింగ్, ఒక ఎకరా స్థలంలో బిల్డింగ్ నిర్మించి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి నిబంధనలు ఉన్నాయి. కానీ ఇక్కడ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా 4 అంతస్తుల భవనంలో ఫైర్ సర్టిఫికేట్ లేకుండా 3 కాలేజీలు Vijayadurga BSc nursing, Vijayadurga post BSc, Gautami GNM కాలేజీలతో పాటు ఇక్కడ అన్ని కలిపి ఒకే బిల్డింగ్లో నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేవు. అధికారులు వచ్చినప్పుడు మాత్రమే పాత బోర్డులు తీసి కొత్త బోర్డులు ఏర్పాటు చేసుకొని ఇన్స్పెక్షన్ చేయించుకొని ఈరోజు తల్లిదండ్రులను, విద్యార్థులను, ప్రభుత్వం కూడా మోసం చేసి ఈరోజు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కనీసం విద్యార్థులకు సౌకర్యాలు ఏదైతే నర్సింగ్ కాలేజీ ఉంటుందో అక్కడే హాస్టల్ కూడా ఉండాలి. ఇక్కడ హాస్టల్ ఎక్కడుందో తెలియదు, ల్యాబులు ఎక్కడ ఉన్నాయో తెలియదు, లైబ్రరీలు ఎక్కడున్నాయో తెలియదు. ఇదే బిల్డింగ్లో ఈ కాలేజీ కరస్పాండెంట్ ఫ్యామిలీ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నట్లు ఉంది. అధికారులు నిద్రావస్థలో ఈరోజు తనిఖీలకు వచ్చినటువంటి సందర్భంలో కళాశాల వద్దకు రాకుండా ప్రైవేట్ లాడ్జీలలో కూర్చొని ఈరోజు లేని వసతులను ఉన్నట్లు చూపిస్తున్నారు. ఒక బిల్డింగ్లో 3 కాలేజీలు ఎట్లా పర్మిషన్ ఇస్తారని చెప్పి మేము అధికారులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. విద్యాశాఖ మంత్రి వెంటనే స్పందించి, అదేవిధంగా హైపవర్ కమిటీ చైర్మన్ కూడా స్పందించి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్టర్లు అందరూ కూడా స్పందించి ఈ వైద్య విద్యారంగాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రగతిశీల విద్యార్థి సంఘంగా మేము కోరుతా ఉన్నాం.
ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ కూడా రికార్డుల ప్రకారం కళాశాల నిర్వహణ స్థలం కాదు. కానీ ఇక్కడ కళాశాల నిర్వహిస్తున్నారు. ప్రశ్నించే వారే లేరు. ప్రశ్నించే ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులే లేరు.
ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమికంగా విద్యాశాఖకు సంబంధించి ఫార్మసీ కళాశాలలు చూసినా లేదా నర్సింగ్ కాలేజీలు చూసినా ఏ మాత్రం కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నామ్స్ కానీ లేకపోతే అంటే ఈ యొక్క పారామెడికల్ బోర్డు ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ ఇలాంటివేవి మెయింటైన్ చేయకుండా, అంటే నిజానికి వీళ్ళ ఈ కాలేజీల్లో నెట్టు, సెట్టు, జేఆర్ఎఫ్ లేకపోతే ఇలాంటి ప్రామాణికం అంటే ఈ కోర్సులకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నత ప్రామాణికంగా ఉన్నటువంటివి ఏవైతే ఉంటాయో అలాంటివేవి పూర్తి చేసుకోకపోయినా అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీతోనే టీచింగ్ చేయించేటువంటి వ్యవహారం ఇవాళ కడప జిల్లాలో ఉంది. అదేవిధంగా ఎక్కడ కూడా అంటే ప్రాక్టికల్ వర్క్స్ ఉండవు, లేకపోతే దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఎక్విప్మెంట్ ఉండదు, బిల్డింగ్ సరిగా ఉండవు. ఇలాంటివి ఏవి లేకపోగా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అనుమతులకు సంబంధించి అయితే బోర్డు ఒకసారి పెట్టింటారు, అసలు కాలేజీ ఉండదు, విద్యార్థులు ఉండరు. కానీ ఫార్మసీ పేరుతో, నర్సింగ్ పేరుతో ఇవాళ సర్టిఫికేట్లు వ్యాపారం పెద్ద ఎత్తున ఈ దందా కొనసాగుతూ ఉంది. అంటే ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి డాక్టర్లు ఎంత ముఖ్యమో పారామెడికల్ సంబంధించి, ఫార్మసీకి సంబంధించి నర్సింగ్ కూడా ప్రాక్టికల్గా అంతే ముఖ్యం. అలాంటి వైద్య విద్యలో, అలాంటి పారామెడికల్ కోర్సుల్లో కూడా ఇలాంటి వైఖరి పాల్పడుతూ ఉన్నారంటే వ్యాపారం ఏవైనా చేసి డబ్బు సంపాదించాలనేటువంటి ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో ఇది మానుకోవాలి. పారామెడికల్ కోర్సుల్లో, బీఎస్సీ నర్సింగ్ కాలేజీల్లో ఇవాళ కొత్త వ్యాపారం మొదలవుతూ ఉంది. ఇవాళ దానికి సంబంధించి అసలు ఒక పక్కన హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు పారామెడికల్ బోర్డుకు ఎటువంటి సంబంధం ఉండదు. కానీ పారామెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి బీఎస్సీ ఎంఎల్టీ డిగ్రీ కాలేజీల్లో స్టార్ట్ చేశారు. ఓ పక్క ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో దానికి సంబంధించినటువంటి కాలేజీలో ఎటువంటి రికగ్నిషన్ ఉండదు, అసలు ఆ కాలేజీలో ఎన్రోల్ కూడా అయ్యి ఉండదు. అయినప్పటికీ కూడా ఇక్కడేమో హైయర్ ఎడ్యుకేషన్ ఏమో డిగ్రీ కాలేజీలో బీఎస్సీ నడపాలని చెప్పి చాలా కాలేజీలో డిగ్రీ కాలేజీలు నడుపుతున్నాయి. అసలు ఒక ఫార్మసీ కాలేజీ ఒక బీఎస్సీ కోర్సు నడపాలంటే 100 పడకలు ఉన్నటువంటి ఆసుపత్రికి అటాచ్ అయ్యి ఉండి అలాంటి రెగ్యులర్ ప్రాక్టికల్ వర్క్ నడుపుతూ ఉన్నటువంటి దాంట్లోనే సాధ్యమవుతుంది. అలాంటివి ఏవి లేకపోగా ఇవాళ విద్యార్థులను మోసం చేసేదానికి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఎన్రోల్ కాకపోయినా, ఈ పారామెడికల్ బోర్డు అనుమతులు లేకపోయినా, ఒక పక్క హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఈ విధంగా ఇస్తూ విద్యార్థులను మోసం చేయడానికి మరో ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా వ్యవహరిస్తున్నటువంటి కాలేజీలపైన తక్షణం చర్యలు తీసుకొని విద్యార్థుల జీవితాలను కాపాడాలని, అలాగే ఏవైతే అనుమతులు లేకోకుండా, ఫ్యాకల్టీ లేకోకుండా, ల్యాబ్ ఎక్విప్మెంట్ లేకోకుండా, ప్రాక్టికల్ వర్క్స్ లేకోకుండా వ్యాపారం చేస్తున్నారో ఈ కాలేజీలను మూసివేయాలి, సీజ్ చేయాలి, కేసు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిండికేట్గా ఏర్పడుతున్నటువంటి నర్సింగ్, పారామెడికల్ కళాశాల యాజమాన్యాలు అధికారులను మేనేజ్ చేస్తూ విద్యార్థులకు సరైన బోధన చేయకుండా లక్షలాది రూపాయలు దండుకుంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు తప్ప నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించాలన్న స్పృహ కూడా లేకుండా దందా కొనసాగిస్తున్నారు.
పారామెడికల్ సంబంధించింది అనుమతులు ఒక చోట తీసుకొని తరగతి మరో చోట నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పారామెడికల్ కావచ్చు, నర్సింగ్ కాలేజీ కావచ్చు, అనేకమైన చోట్ల కనీసం వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, ల్యాబ్స్ కానీ, వెయిటింగ్ హాల్ కానీ, లైబ్రరీ కానీ, సరైనటువంటి ఫ్యాకల్టీస్ కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు నర్సింగ్ కళాశాల, పారామెడికల్ కళాశాల నడుస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు జిల్లా యంత్రాంగం కావచ్చు, లేదంటే పారామెడికల్కి సంబంధించింది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే నర్సింగ్ కౌన్సిల్కి సంబంధించింది కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అదేదే పారామెడికల్ నర్సింగ్ కళాశాల యాజమాన్యాల దగ్గర డబ్బులకు తీసుకొని కళాశాలకు ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. కాబట్టి ఇటువంటి అనుమతుల్లో ఒక చోట మరో చోట తరగతులు నిర్వహిస్తున్నటువంటి అన్నింటిపైన ఎంక్వైరీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపించాలి. అదే కాకుండా కనీసం తరగతులు కూడా నిర్వహించేటువంటి పరిస్థితిలో విద్యార్థులు ఎలా ఎగ్జామ్స్ రాస్తారని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి పారామెడికల్ సంబంధించిన ఎక్కడైతే కళాశాలలు ఇచ్చేటువంటి అనుమతులు ఉన్నాయో ఆ కళాశాల అనుమతులు ఉన్న చోట ఉన్నాయా లేదా ఇతర చోట ఉన్నాయా అనేటువంటి దానిపై పూర్తి సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలా. విచారణ జరిపించి ఆ కళాశాల అనుమతులు వేరే చోట ఉంటే వాటి గుర్తింపులు రద్దు చేయాలని చెప్పి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాణ్యపరమైన విద్యను అందించకపోతే భవిష్యత్తులో మెడికల్, పారామెడికల్ రంగాల్లో నిపుణుల కొరత ఏర్పడి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి దుస్థితి నెలకొంది.